ఇదిగోండి ఫ్రెండ్స్, బియ్యపు రవ్వ వడియాలకు కావలసినవి పావు కేజీ బియ్యపు రవ్వ, ఒక చిన్న గ్లాసు సగ్గు బియ్యం మిక్సీ వేసుకున్నది, ఒక లీటర్ వాటరు పోసుకొని కాగబెట్టుకోవాలి. ఆ తర్వాత నాలుగు మిరపకాయలు, కొద్దిగా అల్లం పేస్టు, ఒక స్పూన్ జీలకర్ర ఇవి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఇదిగోండి కొన్ని వాటరు ఈ బియ్యపు రవ్వలో వేసుకొని ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎసురు కాగేటప్పటికి ఇవి కూడా నానిపోతాయి. పావు కేజీ బియ్యపు రవ్వకి లీటరు వాటర్ పడతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, రవ్వ వేసిన తర్వాత ఇలా కలయ పెడుతూనే ఉండాలి, లేకపోతే గడ్డ కడుతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్నది మనం ఇందులో వేసేసుకోవాలి మనకు సరిపడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా కట్టిపడిపోయింది. చివరగా వాము పౌడర్ వేసాను నేను. వాము వేస్తే మంచిది పిల్లలకి, అందుకోసమని వాము పౌడర్ లాస్ట్న వేసాను. ఇలాగ చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది, అప్పుడు మనం చక్రాలుగా నొక్కేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చల్లారింది. కొద్ది కొద్దిగా ఇలా చక్రాల గిద్దల్లో పెట్టుకొని ఇదిగోండి ఇలా ఇలా పెట్టుకొని ఒత్తుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఒత్తుకున్నాను. నాకు వీడియో వీడియో తీసేవాళ్ళు లేరు ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎవరునో పిల్లలు, అందుకోసం నేను ఒత్తుకొని ఇలా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చక్రాలు, రవ్వ వడియాలు. ఇలా మళ్ళీ ఇలా ఏంగానే ఇలా పొంగుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, జంతికలు ఏదో అంటారు వీటికి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి రవ్వ వడియాలు. ఇదిగోండి ఇవి చూడండి, పిల్లలు ఎంత చక్కగా ఇలా ఎరగొట్టగానే ఇరిగిపోతాయి, కురుకురేలాగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి కురుకురేలు ఇదే సైజు ఉంటాయి కదా, ఇవి పిల్లలకి పెట్టుకుంటే సాయంత్రం పూట స్నాక్స్ లాగా తింటారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. నేను ఈ ఏ వీడియో ఏ టైంలో తీస్తానో నాకే తెలియదు, అందుకని మీరు లైక్ చేయకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఏ టైంలో ఏ వీడియో చేస్తానో నాకే తెలియదు, మీరు లైక్ చేయకండి ఫ్రెండ్స్.